Hi hello welcome back to my channel. ఈరోజు మీ అందరి ముందుకి ఇన్స్టాలో trending అవుతున్న ఈ బటర్ఫ్లై dress ని అయితే మీ ముందుకి తెచ్చేసాను. ఇది చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. అది ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, తీసుకోవచ్చా లేదా అనేది చివరి వరకు చూడండి. అంతకంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మొన్న అయితే మీషోలో ఆఫర్స్ పెట్టాడు కదా, అప్పుడు స్క్రోల్ చేస్తుంటే ఈ dress కనిపించింది అనమాట. సో ఒకసారి ట్రై చేద్దాం, బాగుంది అనుకుంటే ఉంచుకోవచ్చు, లేదంటే రిటర్న్ చేయొచ్చు అనే పర్పస్లో అయితేనే ఆర్డర్ చేశాను. ఎందుకంటే కాస్ట్ అయితే College students కూడా పెట్టే రేంజ్లో, ఎఫర్ట్ చేసే రేంజ్లోనే ఉందన్నమాట. Two forty one two fifty అంతే పడింది, అంతకన్నా ఎక్కువ ఒక్క రూపాయి కూడా పడలేదనమాట. సో సరే ట్రై చేద్దామని చెప్పైతే ఆర్డర్ పెట్టాను. Dress ఎలా వచ్చిద్దా అని అసలుకి ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. చాలా అంటే చాలా బాగుంది. అందులో ఒక అంటే బాగా ఎంత బాగున్నా కానీ ఒక చిన్న డిసడ్వాంటేజ్ అయితే ఉంటుంది కదా. సో అదేంటో లాస్ట్లో చెప్తాను అనమాట, వీడియో చివరి వరకు చూడండి. Dress అయితే మాత్రం క్వాలిటీ కానీ బటర్ఫ్లై ప్రింట్స్ కానీ అసలు ఎక్సలెంట్గా ఉంది. అంటే మనం పెట్టిన కాస్ట్కి అయితే ఓ ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. టూ ఫిఫ్టీకి ఆ క్లాత్ టూ ఫిఫ్టీకి ఆ క్లాత్ ఆ ప్రింట్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి అనమాట. చాలా అంటే చాలా బాగుంది. కింద కూడా అవి కుచ్చులు కూడా చాలా నీట్గా బాగుంది అనిపించింది నాకైతే. కానీ ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ మనకి కింద ఫ్లోరల్ పార్ట్ ఉంది కదా, అది నడుము దగ్గర నుంచి కిందకి అది వరకు మాత్రం లైనింగ్ లేదనమాట. అదొక్కటే డిసడ్వాంటేజ్ అనిపించింది. మిగతా టాప్ ఉంది కదా, అది వరకు లైనింగ్ ఇచ్చేసాడు, కింద వరకు లైనింగ్ లేదనమాట. అదొక్కటే డిసడ్వాంటేజ్ అనిపించింది నాకైతే. ఒకవేళ మీ సైజు ఎం అయితే ఎస్ పెట్టుకోండి, నా నాది ఎం అని పెడితే అది చాలా లూజ్గా వచ్చిందనమాట. సో రిటర్న్ చేయాల్సి వస్తుంది. కానీ కింద కూడా లైనింగ్ ఇచ్చిండే సూపర్గా, అసలు ఎంత బాగుందో dress, ఉంచుకోవచ్చు అనిపించింది. సో మీకు ఇలా ఉన్నా పర్లేదు అనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Bye bye.